Hi friend, welcome to my channel me Vantalakka curries. Super టేస్టీగా ఈరోజు మాత్రం మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పడుతున్నాము. ఆవకాయ పచ్చడి పట్టడంలో నేను సూపర్గా పట్టేస్తాను, చాలా బాగుంటుంది నేను చేసిన పచ్చడి మాత్రం. మా అబ్బాయి మాత్రం షాప్లో అంట వాళ్ళు కాయలు చాలా ఎక్కువ కాయలు ఇచ్చారంట, అవి వచ్చి రసాలు. కానీ నేను అన్నీ వేయలేదు ఫ్రెండ్, పది రసాలే తీసుకున్నాను, మిగతా నాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చుకున్నాను నేను. చూడండి ఆ కాయలన్నీ పది కాయలు శుభ్రంగా వాష్ చేసి నీటుగా తుడిసి నేను కొంతసేపు ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసి నేను మా అమ్మాయి చేత పంపించేసాను మార్కెట్కి. అక్కడ వెళ్ళి మా అమ్మ ఈడు
Vantalakka curries వాళ్ళు మొన్న వచ్చారు కదా మా ఇంటికి. నాకైతే ఆ ఊరు నుంచి కొన్ని పార్సల్ పంపించారంట. ఏమేమి పంపించారో చూద్దాం. ఇది వచ్చేసి కరివేపాకు అనుకుంటా. కరివేపాకు అంటే వాళ్ళకి అక్కడ అన్ని చెట్లు ఉంటాయి, అక్కడ మామిడి తోటలు అవి చెట్లు అన్నీ ఉంటాయి. కరివేపాకు అయితే పంపించారు ఫ్రెష్ది. స్మెల్ చూస్తుంటే అదిరిపోతుంది. తర్వాత ఇంకా ఏం పంపించారో చూద్దాం. ఇంకా ఇందులో వచ్చేసి మామిడికాయలు. ఇవి పచ్చడి మామిడికాయలు అనుకుంటా. ఇవి ఇవి పచ్చడి మామిడికాయలు, కొబ్బరి మామిడికాయలు నాకు ఐడియా లేదు. చూడండి దీన్ని ఎంత పంపించారు. మామిడికాయలు వెళ్ళిపోతున్నాయి అన్ని. ఈ సెట్ లాగా పంపించారు. మరి ఈ వేరే రకం అనుకుంటా. ఇంకో మామిడికాయలు కూడా ఉన్నాయి. ఏం మామిడికాయలు చూద్దాం. అవి ఇవి చూస్తానికి ఒకేలా ఉన్నాయి కానీ కొద్ది తేడా ఉన్నాయి అనమాట. పంపించారు అంటే వాళ్ళకి చెట్లు ఉన్నాయి ఇవన్నీ, ఆ చెట్లలో కోసి పంపించారు. కరివేపాకు ఇది కూడా ఫ్రెష్. ఇంకా చాలా చెట్లు ఉన్నాయి వాళ్ళ కర్రీస్ పాయింట్. అందులోకి వెళ్ళి మీరు ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తే వాళ్ళ ఇంటికాడ తోటలు ఏమేమి ఉన్నాయి మొత్తం కనపడతాయి అనమాట. ఇక్కడ మన సిటీలో ఏంటంటే ఏమి దొరకవు కాబట్టి వాళ్ళు ఫ్రెష్గా మనకి పంపించారు. ఓకేనా friends, please subscribe YouTube Vantalakka curry spot.
Friends చూడండి, మా ఇంటి పైనుంచి నేను మెట్లు ఎక్కి వెళ్తున్నాను. ఎందుకంటే పైన మెట్లు పైనుంచి వెళ్ళినప్పుడు ఒక చెట్టు ఉంటుంది చూడండి, మా గోడకు ఆనుకుని ఉంటుంది. ఆ చెట్లు మాత్రం అబ్బో ఏం కాయలు ఉంటాయో, తెగ కాయలు ఉన్నాయి. ఈసారి ఈ చెట్టు కాయలు కూడా పడతాను. ఈ కాయలు కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి. అది మాత్రం పచ్చడి నీళ్ళాలంట, నీళ్ళాలు పచ్చడి పట్టుకోవటానికి సూపర్గా ఉంటాయంట. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఈసారి మా అమ్మాయి వాళ్ళకి కూడా పంపాలనుకుంటున్నాను. ఈ కాయలు బాగా ముదిరిపోతే పచ్చడికి మాత్రం అసలు ఎంత టేస్ట్ ఉంటుందంట, ముక్క భలే బాగుంటుందంట. చూడండి కాయలు మాత్రం ఈ చెట్టుకి ఫుల్లుగా ఉన్నాయి, చాలా కాయలు ఉన్నాయి. చూడండి నేను చాలా ఎండల్లో పైకి ఎక్కాను, ఎండ ఉందని మా అమ్మాయి మాత్రం నేను దూరం నిలబడి కొంచెం కాయలు చూపిస్తున్నాను మిమ్మల్ని. చూడండి కాయలు ఎన్ని కాయలు ఉన్నాయి, గుత్తులు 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 గుత్తులుగా ఎన్ని కాయలు ఉన్నాయో నాయనో, చాలా కాయలు ఉన్నాయి. కానీ మనకి ఈడోలో కూడా తక్కువగానే అనిపిస్తుంది, చాలా ఎక్కువ ఉన్నాయి కాయలు. చూడండి ఫ్రెండ్, నీళ్ళాలు సూపర్ నీళ్ళాలు బాగుంటాయి. కానీ ఆవకాయ పచ్చడి పట్టుకున్నా బాగుంటుంది, మాలు తురుంగా పచ్చడి పట్టుకున్నా బాగుంటుంది, తొక్కు పచ్చడి పట్టుకున్నా కూడా బాగుంటుంది. మేము పులిహోర చేసుకుని ఏం చేసినా కూడా సూపర్ పులుపు పులుపుగా ముక్క కూడా భలే బాగుంటుంది. చూడండి కాయలు ఎన్ని కాయలు ఉన్నాయో మీకు అన్నీ నేను చూపిస్తున్నాను. చూడండి కాయలన్నీ నా డాబా పైన ఎక్కితే చాలు ఎన్ని కాయలు ఉంటాయి. ఏం చేయాలో మా మా అమ్మాయి ఒక్క కాయ కూడా తినదు ఫ్రెండ్స్, అస్సలు తినదు.
అందరు అంటుంటారు మీ ఇంటి చుట్టూ అన్ని కాయలు ఉన్నాయి కదా మీరు తినరా అంటారు. నేనేమో కొంచెం ఏదో కొంచెం ఒకరు వంత తింటారు, మా అమ్మాయి అస్సలు తినదు. అదేంటో మా అందరు అంటుంటారు ఇన్ని కాయలు ఉన్నాయి కదా మీరు ఎందుకు తినరని. ఏదో అంటారు కదా అన్నీ ఉంటే తినేవాళ్ళు ఉండరని. అట్టా నాకు ఎన్ని మామిడికాయలు ఉన్నా కూడా ఇంటి చుట్టూరు కాయలు ఉన్నా కూడా మా ఇంట్లో తినేవాళ్ళు ఎవ్వరు లేరు. చూడండి ఈ కాయలు ఎలా ఉన్నాయి, మా అమ్మాయి అంతా క్లియర్గా మీకు చూపిస్తుంది. మా ఇంటి చుట్టూ అన్ని ఇంటి పక్కన అంతా నాకు మామిడికాయలే ఉంటాయి. అసలు ఎటు చూసినా కూడా నాకు మామిడికాయల చెట్లే ఉంటాయి. చూడండి, కొన్ని ఏమో నీలాలు ఉన్నాయి, కొన్ని ఏమో కొబ్బరి మామిడికాయలు ఉన్నాయి. చూడండి మా అమ్మాయి నీలాలు చూపిస్తుంది, కొబ్బరి మామిడికాయలు చూపిస్తుంది, అన్నీ చూపిస్తుంది. మీరు చూస్తూ ఉండండి. వెరైటీ వెరైటీల కాయలు ఉన్నాయి మా ఇంటి కాడ. చూడండి నేను వెళ్ళాను పొద్దునే, ఎండ ఉంది కదా, వీడియో తీస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ కాయలు అందరి అన్ని కాయలు మీరు చూడాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మీకోసం నేను కాయలు చూపించాలనుకుంటున్నాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, తెగ కాయలు ఉన్నాయి. ఈసారి మాత్రం తప్పకుండా ఈ పచ్చడి కూడా నాకు పట్టాలని అనిపిస్తుంది. కాయ మాత్రం మంచిగా ముదిరితే టేస్ట్ ఉంటుంది పచ్చడి. అందుకోసం మాత్రం నేను కొన్ని కాయలు కోసాను అంతే, అంతకన్నా ఏం కొయ్యలేదు. పప్పులు వేసుకోవటానికి దానికి దీనికి వేసుకోవటానికి అంతే. కానీ తెగ కాయలు ఉన్నాయి చూడండి.
నమ్మక్ మిర్చి లగా.
చూడండి ఇది మాత్రం కొబ్బరి మామిడికాయలు చాలా పెద్దగా ఉంటాయి. మీకు ఈడోలో మాత్రం చిన్నగానే కనిపిస్తున్నాయి, పెద్ద పెద్ద కాయలు చాలా పెద్దగా ఉంటాయి. చాలా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కొంచెం ఉప్పు కారం వేసుకుని తిన్నా కూడా పిల్లలకి భలే బాగుంటాయి. తొక్కు పచ్చడి చేసుకున్నా కూడా భలే బాగుంటాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న రెండు చెట్లు ఈ మామిడికాయలు రెండు కూడా కొబ్బరి మామిడికాయలు. ఒకటి ఏమో కొంచెం లైట్గా తెలుపులాగా ఉంటుంది, ఒకటి మాత్రం కొంచెం ఎక్కువ గ్రీన్గా అనిపించింది. చూడండి మా ఇంటి చుట్టూ ఎన్ని కాయలు ఉన్నాయో. ఒకవైపు కూడా పచ్చడి పట్టే కాయలు కూడా ఉన్నాయి, అది మాత్రం మా అమ్మాయి తీయలేదు. ఒకవైపు ఉన్నాయి. ఆ చెట్టు కాయలన్నీ కోసేసి వాళ్ళు అమ్మేశారు, అమ్మ మా అక్క వాళ్ళు, పక్కన అక్క వాళ్ళు. ఇది మాత్రం అమ్మమ్మ వాళ్ళ చెట్లు. చూడండి ఎంత బాగున్నాయో. మా అమ్మాయి చూడండి కొబ్బరి చెట్టు కూడా తీస్తుంది. చూడండి సూపర్గా మా అమ్మాయి మాత్రం ముక్కలన్నీ నీటుగా కట్ చేయించుకుని వచ్చింది. నేను ముక్కలన్నీ నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి నీటుగా తుడిసేసాము. మంచి క్లాత్ తీసుకుని తుడిసేసి మేము మంచి క్లాత్ మీద ఆరబెట్టేసాము. ఫ్యాన్ కింద ఆరబెట్టాము. ఎందుకంటే దాని మీద తడి ఉండకూడదు కదా, తడి ఉంటే మనకి ఆ పచ్చడి మాత్రం బూజు పట్టేసిద్ది. అందుకోసం నీటుగా జీడి అంతా తీసేసి నీటుగా తీసేసి మేము ఆరబెట్టేసి అప్పుడు నేను పసుపు వేసుకుని శుభ్రంగా ముక్కలకి మంచిగా మసాజ్ లాగా పట్టేసాను. చూడండి తగినంత నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఏంటంటే పచ్చడి నూనె, అది శనగ నూనె కానీ ఇంకొక బ్రాండ్ అది. అందుకోసం ఆ నూనె వేసి పసుపు వేసి శుభ్రంగా మంచిగా కలబెట్టేస్తున్నాను.
చూడండి, ముక్కలని శుభ్రంగా నేను కలి కలబెట్టేసాను కదా. మంచిగా ఆ ముక్కలకి నూనె పసుపు అంతా పట్టేదాకా కొంచెం ఐదు నిమిషాల దాకా మంచిగా కలబెట్టేసాను. ఇప్పుడు చూడండి, నేను దింపుడు కారం తెనాలి నుంచి దింపుడు కారం తెప్పించుకున్నాను పచ్చడి కోసం. ఆ దింపుడు కారం కూడా రెండు రకాలుగా తెప్పించాను. ఒకటేమో మామూలుగా కొంచెం ఘాటు ఉన్నట్టుగా, కొంచెమేమో కొంచెం ఘాటు తక్కువ ఉన్నట్టుగా తెప్పించుకున్నాను కారం. రెండు రకాల కారం తెప్పించుకున్నాను. సూపర్గా నేను కారం అంతా కొలత పెట్టుకున్నాను. ఏంటంటే మూడు డబ్బాలు కొంచెం తక్కువ కొంచెం తక్కువ మూడు డబ్బాలు వచ్చి ముక్కలైన మామిడికాయ ముక్కలైన మూడు గ్లాసులు కారం తీసుకున్నాను. మూడు గ్లాసులు కారం తీసుకుని రెండు స్పూన్లు వచ్చి నేను మెంతులు పౌడర్ తీసుకున్నాను. మెంతుల పొడి ఏంటంటే లైట్గా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టేసాను. రెండు స్పూన్లు దాకా మెంతుల పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, రాళ్ళు ఉప్పు వచ్చి నేను మూడు గ్లాసులు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను చూడండి. శుభ్రంగా మూడు గ్లాసులు నేను రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. నేను ఏదైనా కరెక్ట్గా చూడండి. ఒక వంద గ్రామ్ చిన్నులపాయల రెబ్బలు కట్ చేసుకున్నాను, పెద్ద పెద్ద రెబ్బలు. ఒక రెండు స్పూన్లు జీలకర్ర లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఒక రెండు స్పూన్లు వచ్చి నేను మెంతులు కూడా లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇదంతా నేను వీడియో తీస్తుంది నైట్ పూట ఫ్రెండ్, పగలు కాదు. ఎందుకంటే నేను ముక్కలన్నీ కట్ చేయించుకుని ఆరబెట్టుకుని నీటుగా చేసి ఈ మసాలాలంతా రెడీ చేసుకున్నప్పుడు ఏడైంది టైము. నేను అంతా మంచం మీద ఒక పెద్ద క్లాత్ వేసి దాని మీద ప్లేట్ పెట్టుకుని ఈ మసాలాలన్నీ సూపర్గా మంచిగా కలిపేసుకుంటున్నాను చూడండి. అప్పుడు ఏడున్నర అయింది నైట్ పూట టైం. లేకపోతే ఈడో ఇంకా సూపర్ కలర్ఫుల్గా ఉండేది. చూడండి, ఒక పావు కిలో నేను ఆవాలు తెప్పించుకున్నాను. మా ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి. సూపర్గా శుభ్రంగా వాష్ చేసేసాను. వాష్ చేసి ఎండలో పెట్టేశాను. మంచిగా ఎండ ఎండినాక నేను ఎండినాక మిక్సీ పట్టేసాను. మిక్సీ పడితే మూడు గ్లాసులు నేను కొలత పెట్టుకుని నేను ఆవాల పిండి వేసుకున్నాను. ఒక పెద్ద చిన్నులపాయల గడ్డ తీసుకున్నాను. ఆ గడ్డ తీసుకుని శుభ్రంగా కచ్చా పక్కగా నేను రోట్లు వేసి దంచేసుకుంటున్నాను చూడండి. ఇలా దంచేసి పైన కొంచెం తొక్కలు తొక్కలుగా వచ్చింది, ఆ తొక్కలన్నీ నేను తీసేస్తున్నాను చూడండి. ఇప్పుడు కచ్చా పక్కగా ఒక పెద్ద, చాలా పెద్దగా ఉంది, మీకు ఫోన్లో కూడా తక్కువగానే కనిపిస్తుందేమో, చాలా పెద్ద గడ్డ తీసుకుని కచ్చా పక్కగా దంచేసాను. అలా దంచి వేసుకుంటే మనకేమైందంటే పచ్చళ్ళలో చాలా టేస్ట్ వచ్చింది. అసలు ఎంత బాగా కమ్మటి వాసన వచ్చిద్దో అంత కమ్మటి వాసన వచ్చిద్ది చూడండి. నేను కారంలో అన్ని దినుసులన్నీ వేసుకున్నాను కదా, చిన్నులపాయలు అన్నీ, జీలకర్ర, మెంతులు అన్నీ వేసుకున్నానుగా. కారంలో సూపర్గా మంచిగా కలుపుకోవాలా. అలా కలుపుకొని నేను ముక్కల్లో వేసుకుంటున్నాను కారం అంతా చూడండి. ఈ ముక్కలు వేసినాక ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల దాకా మంచిగా ముక్కలకి పట్టినట్టుగా కారం మేము కలుపుకోవాలి. ఎందుకంటే దీంట్లో దినుసులన్నీ ఉన్నాయి కదా, అందుకోసం మన ముక్కకు కూడా మంచిగా పట్టాలా. కారం, ఉప్పు, పసుపు, ఈ మసాలాలు వేసినవి అన్నీ మంచిగా పట్టాలా. అప్పుడు మనకేమైందంటే ముక్కకి పట్టి చాలా టేస్ట్ వచ్చిద్ది ముక్కలు. అందుకోసం చూడండి ఎంత మంచిగా సూపర్గా నేను కలిపేస్తున్నాను కారం అంతా చూడండి.
ఇంకా ఈసారి మాత్రం ఇంకొక ఎరిటి వేయాలనుకుంటున్నాను నేను. అది మాత్రం వేసిన సూపర్గా మీకు పంపుతాను వీడియో. చూడండి, నేను నూనె వేసుకుంటున్నాను. కొంచెం కొంచెం నూనె వేసుకుని సూపర్గా మంచిగా కలిపేస్తాను. చూడండి, ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుని కలిపేస్తే అప్పుడు మనకు ముక్కకి నూనె ఈ కారం అంతా మసాలా అంతా సూపర్గా కలి కలిసి ముక్క అప్పుడు మనకి గట్టిగా ఉంటుంది, బాగుంటుంది. చూడండి, నేను మంచిగా నూనె అంతా వేసి ఎంత సూపర్గా ముక్కలకి పట్టించేసాను. ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను చీకట్లోనే కూర్చొని చేస్తున్నాను మా వంటగదిలో, అయినా కూడా మన పచ్చడి చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత సూపర్గా ఉందో. ఫ్రెండ్స్, చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి. మీ Vantalakka curry ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ టేస్టీగా నేను ఆవకాయ రెడీ చేసేసాను పచ్చడి. ఒక మూడు రోజులు రెండు రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నేను పచ్చడి అంతా రెండో రోజు కలబెట్టేస్తున్నాను. ఫస్ట్ రోజు కూడా కలబెట్టేటప్పుడు మా అమ్మ ఈడో తీయలేదు. ఇప్పుడు రెండో రోజు ఇంకొక రోజు పెట్టి నేను డబ్బాలు వేసి పెట్టేటప్పుడు మళ్ళీ మీకు ఒక ఫోటో పెట్టేస్తాను, చూస్తారు. కానీ చూడండి, పచ్చళ్ళు నూనె పైకి తేలినట్టుగా అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఎంత సూపర్గా ఉందో. ఇప్పుడు నేను కలబెట్టేది పొద్దున పూట తొమ్మిదింటప్పుడు కలబెట్టేస్తున్నాను. చూడండి, మూడో రోజు శుభ్రంగా నేను కలిపేసి నేను రెండు డబ్బాలు తీసుకున్నాను ఫ్రెండ్. రెండు డబ్బాలు కూడా నేను నీటుగా కడిగేసి తుడిసేసి చక్కగా కొంతసేపు ఎండలో ఆరబెట్టాను. మళ్ళీ కొంతసేపు ఫ్యాన్ కింద పెట్టేశాను. ఎందుకంటే ఎండలో వేడిలో కూడా వేయకూడదు. మేము డబ్బాలో డైరెక్ట్గా కొంతసేపు చల్లంగా ఇంటి వాతావరణంలో పెట్టాలి డబ్బా. అప్పుడు ఏమైందంటే మన పచ్చడి కూడా పాడవకుండా బాగుంటుంది. పది నిమిషాల దాకా నేను ఫ్యాన్ కింద పెట్టాను డబ్బా. చూడండి, డబ్బా అంతా నీట్గా తుడిసి ఎలా వేసుకుంటున్నాను పచ్చడి. చూడండి, నా స్టైల్లో నేను వేసాను ఈ ఆవకాయ పచ్చడి ఎలా ఉందో. కానీ మీకు ఏదైనా దీంట్లో లోపం అనిపించినా, ఏదైనా నేను ఏదైనా తేడా చేసినా కూడా మీకు అనిపిస్తే ఫ్రెండ్ కొంచెం నాకు కామెంట్ పెట్టండి. మీరు చేసిన పచ్చడి ఇలా ఉంది, ఇలా చేయవచ్చు అని కామెంట్ పెట్టండి. మీ స్టైల్లో మీకు కూడా అలాగే నేను ఒకసారి ట్రై చేస్తాను. కానీ నేను ఇంట్లో ఎప్పుడు కూడా మా అత్త ఇలాగే పట్టిద్ది, మా పెద్ద తోడుకోడు కూడా ఇలాగే పట్టిద్ది. నేను నా ఇంట్లో వాళ్ళు ఎలా ఆవకాయ పచ్చడి పడతారో ఆ స్టైల్లోనే పడతాను నేను. అలా ఇలా నేను ఏం మార్చను. నా ఇంట్లో వాళ్ళు ఎలా పడతారో ఆ స్టైల్లో పట్టేశాను. ఈ పచ్చడి మాత్రం, ఈ ఆవకాయ పచ్చడి మీకు మాత్రం నచ్చితే సో తప్పకుండా మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్, కామెంట్ పెట్టండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీ Vantalakka curry ఛానల్కి. చూడండి, సూపర్ టేస్టీగా ఆవకాయ పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత బాగుందో. ఇది మాత్రం ఈ పచ్చడి ఆవకాయ ముక్కలు మాత్రం రసాలు ఫ్రెండ్. చూడండి ఎంత సూపర్గా ఉందో. ఈ మిగతా పచ్చడి ఇంకా ఏరే డబ్బా నేను వాష్ చేసుకుని నీట్గా పెట్టుకుని ఉన్నాను.